హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఈరోజు మార్కెట్లోకి అయితే సపోటా వచ్చింది, కానీ మార్కెట్ మాత్రం డల్గానే ఉందండి. అంటే కొంచెం ఎక్కువ మొత్తంలో వచ్చింది సపోటానే, కాకపోతే డిమాండ్ అయితే లేదు. బాక్స్ 800 చెప్తున్నారంటే కొంచెం ఎక్కువ తీసుకొని బేరం ఆడితే గనక 700, 750 రూపాయలకు వస్తారు. ఏదైనా సరుకు ఎక్కువ మొత్తంలో వస్తుంది అంటే దానికి డిమాండ్ ఉంటుంది. కాకపోతే ఎందుకో ఈరోజు సపోటా చాలా ఎక్కువ వచ్చినా కూడా డిమాండ్ అయితే లేదు. మార్కెట్ కూడా చాలా స్లోగానే ఉంది, జనాలు కూడా తక్కువే ఉన్నారు ఈరోజు. ఇంకపోతే దానిమ్మ గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం లేదనిపిస్తుంది, ఎందుకంటే అది ఏమాత్రం రేట్ తగ్గట్లేదండి, రోజు రోజుకి పెరుగుతూనే ఉంది. కేజీ వచ్చేసి ఈరోజు 130 ఉంది. పప్పాయి పండ్లు అయితే కేజీ 22 రూపాయలు ఉందండి ఈరోజు. రేట్ ఎక్కువే ఉంది కాబట్టి మనం సరుకు అయితే ఎక్కువ మొత్తంలో కొనలేదు, కొంచెమే కొన్నాము. ఇంకపోతే ఆరెంజ్ అండి, ఇవి పుల్లగానే ఉంటాయి. బాక్స్ వచ్చేసి 800 చెప్తున్నారు. 20 కేజీలు అంటే 20 కేజీల పైన వస్తుంది, 21 కేజీ వస్తుందండి ఈ పండు మాత్రమే. ఒక్కోటి ఒకే రకంగా ఉంటుందండి. కొన్ని అయితే 20 కేజీలు వస్తాయి, మరికొన్ని 15 కేజీలు ఉంటాయి బాక్సుల్లో. అంటే పండ్ల రకాలను బట్టి తూకాలు ఉంటాయి అన్నమాట. జామకాయలు అయితే బాక్స్ 700 చెప్తున్నారండి. సరుకు అయితే పర్లేదు, తక్కువలో తక్కువైనా వచ్చింది. కాకపోతే జనాలే తక్కువగా ఉన్నారండి మార్కెట్లో ఈరోజు. ఇప్పుడు అరటి పండ్లు కొనడానికి ఏసీ రూమ్లోకి అయితే వచ్చామండి. మొత్తం రూమ్ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో. అంటే వీళ్ళు అరటి పండ్లు గెలలు ఉంటాయి కదా, వాటిని కట్ చేసి బాక్సుల్లో వేసి ఇక్కడే స్టోర్ చేసి పెడతారనమాట. ఈ రూమ్ మొత్తం కూడా చాలా కూల్గా ఉంటుందండి. ఎక్కువ మంది అయితే ఈ రూమ్లోకి రాకూడదు. కొనడానికి వచ్చిన వాళ్ళని ఒకరిని మాత్రం రాణిస్తారండి. చూడండి ఏసీ రూమే మొత్తం కూడా. పైన కనిపిస్తున్నవి అయితే అవే తిరుగుతున్నాయి కదా, దాని నుంచి గాలి వస్తుంది అనమాట. మొత్తం ఇక్కడే స్టోర్ చేస్తారు సరుకు అంతా. ఇట్లా సరుకును స్టోర్ చేసే ఏసీ రూమ్ ని రెడీ చేసుకోవాలి అంటే పెద్ద మొత్తంలోనే ఖర్చు అవుతుందండి వీళ్ళకి. పండ్లు స్టోర్ చేసే ఏసీ రూములు మొత్తం ఇలాగే ఉంటాయండి. కాకపోతే ఇది మాత్రం కేవలం అరటి పండ్ల సెక్షన్ మాత్రమే. మిగతా యాపిల్స్ ఇవన్నీ ఉంటాయి కదా, వాటికి కూడా రూమ్స్ ఉంటాయి, అవి వేరేనండి. మనమైతే అరటి పండ్లు తీసుకొని బయటకైతే వచ్చేసామండి. టమోటాల రేట్ అయితే ఈరోజు పడిపోయింది. బాక్స్ వచ్చేసి 250 చెప్తున్నారు. 25 కేజీలు ఉంటాయి. దాంట్లోనే 20 కేజీలు ఉండే బాక్సులు కూడా ఉంటాయండి సపరేటు. రేట్లు అంతేనండి. టమోటా చూడండి, మొన్న అయితే 30 రూపాయలు ఉంటుంది కేజీ అక్కడే హోల్సేల్ రేటు. ఈరోజు చూస్తే కేజీ 10 రూపాయలు పడుతుంది అట్లా బాక్స్ తీసుకుంటే. అంత డిఫరెన్స్లో తగ్గిపోయింది చూడండి. మనమైతే సరుకు ఆటోకి పెట్టించి ఇంటికైతే వచ్చేసామండి. ఇప్పుడైతే నేను బండి దగ్గరకు వెళ్తున్నాను. ఇంకా అయితే మన దగ్గరకు వచ్చే రెగ్యులర్ కస్టమర్స్ ఎక్కువగా చెప్పే మాట అయితే అన్ని మిక్స్డ్ ఫ్రూట్స్ పెట్టండి అని చెప్తుంటారండి. అంటే అది మన మంచి కోసమే చెప్తారు. లాభం తక్కువైనా పర్లేదు కానీ పండ్ల వ్యాపారంలో మాత్రం రిస్క్ చెయ్యమండి. మన వ్యాపారం అయితే చాలా స్లోగా ఉందండి ఈరోజు. సరుకు క్వాలిటీ లేదనడానికి అయితే లేదు. చూడండి చాలా మంచి క్వాలిటీ తీసుకొచ్చాం సరుకు అయితే. పప్పాయి పండ్లు కూడా ఫస్ట్ క్వాలిటీనే తీసుకొచ్చామండి ఈరోజు. రేట్ ఎక్కువైనా కూడా అయినా కూడా స్లోగానే ఉంది. ఈ రోజు అయితే బాక్స్ లో ఒక పచ్చరటికాయ అయితే వచ్చిందండి. ఇంతకు ముందు స్టార్టింగ్ లో అయితే కుకింగ్ వీడియోస్ చేసేదాన్ని కదండి, అప్పుడు వాడేదాన్ని ఇంట్లో పచ్చరటికాయని. వడలు చేసుకున్నా కూర చేసినా బాగుంటుందండి పచ్చరటికాయ అయితే. ఇది ఒక్క డజన్ మాత్రం 30 రూపాయలు అని చెప్పేసి నేను పక్కకు పెట్టినాను, ఎందుకంటే చాలా చిన్న సైజు ఉన్నాయి దాంట్లో పండ్లు. ఇంత చిన్నగా ఉన్న ఈ గుచ్చుని పెద్ద దాంట్లో మిక్స్ చేసి పెడితే గనక అన్నీ అలాగే ఉన్నాయనుకుంటారండి కస్టమర్లు. అందుకే సపరేట్గా పెట్టి డైరెక్ట్గా అది డజన్ 30 రూపాయలు అని చెప్పేస్తాను కస్టమర్కి. ఈ రోజు అయితే మధ్యాహ్నం భోజనానికి ఇంటికి వెళ్ళలేదండి, నేను బండి దగ్గరే ఉన్నాను. అందుకని ఇంక ఇక్కడే తినేస్తున్నాను అనమాట. ఫ్రైడ్ రైస్ అండి ఇది, నాన్ వెజ్ అయితే కాదు. చాలాసేపు గ్యాప్ వచ్చింది, కస్టమర్స్ రాలేదని చెప్పేసి నేను తినడానికి కూర్చున్నాను. ఆ టైంలోనే మళ్ళీ ఇద్దరు కస్టమర్లు అయితే వచ్చారండి. ఇంకా వాళ్ళకి పండ్లు ఇచ్చిన తర్వాత అయితే తినేస్తున్నాను అనమాట. సాయంత్రం 4 గంటలు అవుతుందండి. బండి అయితే ఇంకొంచెం ముందుకు జరపాలి, ఎందుకంటే చీకటి అయ్యే కొద్దీ లైటింగ్ ఎఫెక్ట్ అయితే తక్కువ పడుతుంది అనమాట ఈ ప్లేస్లో. ఇంకాసేపు అక్కడే ఉండి 5 గంటలకైతే ముందుకు తీసుకొచ్చానండి బండి. ఎందుకంటే స్ట్రీట్ లైట్లు పడతాయి అనమాట ముందు, ఇక్కడ కూడా పడతాయి, కాకపోతే చెట్లు నీడ అడ్డం పడి కొంచెం లైట్ ఎఫెక్ట్ అయితే తక్కువ ఉంటుందండి. ముందర అయితే కనుక సరిపోతుంది అనమాట లైటింగ్. పప్పాయి పండ్లు అయితే సాయంత్రం అయినా కూడా ఏం పోలేదండి, 2 కాయలు మాత్రమే అమ్మాను. మన వ్యాపారం ఎందుకు ఈరోజు డల్ అయిపోయింది అంటే ఆటోలో వచ్చాయండి అరటిపళ్ళు. డజన్ వచ్చేసి 30 రూపాయలు 40 రూపాయలు అమ్ముతున్నారు. అంటే లోకల్ సరుకు కాదండి, నాన్ లోకల్ సరుకు అనమాట. డైరెక్ట్గా రైతుల దగ్గర తీసుకొని వాళ్ళే మండికి వేసి అమ్ముతారు కాబట్టి ధర తక్కువ పడుతుంది. మా ఆయన వచ్చిన తర్వాత పర్లేదండి, పప్పాయి పండ్లు కూడా కొంచెం అమ్ముడుపోయాయి. మా ఆయన బండి దగ్గరికి వస్తే నాకు ధైర్యం వచ్చేస్తుంది. కస్టమర్ ప్లేస్లో నేనున్నా కూడా అంతే కదండి, రేట్ ఎక్కడ తక్కువ ఉంటే అక్కడే కొంటాను. అలా అని చెప్పి మన వ్యాపారం అయితే కొంచెం డల్ అయిపోయింది. కొంతమందికి అయితే తెలుస్తుంది లోకల్ సరుకు ఏది నాన్ లోకల్ సరుకు ఏది అని. అంటే దీంట్లో కూడా రకాలు ఉంటాయి కదా అరటి పండ్లలో కూడా, కాబట్టి వీటికి అలవాటు పడిన కస్టమర్స్కి అయితే తెలిసిపోతుంది ఇవి వేరే అవి వేరే అని. ఇంకొంతమంది రేట్ తక్కువ కదా అవే తీసుకుందాం అనేసి అవే తీసుకుంటారనమాట. అయితే అలా తక్కువ రేటుకి అమ్ముతున్నప్పుడు మన సరుకు పోలేదు కదా అని చెప్పి వచ్చిన రేట్ కన్నా తక్కువకైతే అమ్ముకోలేమండి. వ్యాపారం అంటే ఇలాగే ఉంటుందండి. చూడ్డానికైతే అన్నీ ఒకేలా కనిపిస్తాయి, కాకపోతే దాంట్లో కూడా రకాలు ఉంటాయి కదా. సో అలా అయ్యి మన వ్యాపారం అయితే డల్ అయిపోయిందంట. అంటే మనకు లాస్ అయితే అవ్వలేదు, రోజు సాయంత్రానికల్లా అయిపోయేవి. ఈరోజు కొంచెం 8:30 అయినా కూడా ఇంకా సరుకు అయితే మిగిలింది మన దగ్గర. అరటి పండ్ల బాక్స్ అయితే 410 పడిందండి. పప్పాయి పండ్లు 15 కేజీలే కొన్నాము, ఎక్కువ కొనలేదు. టైం 9 గంటలు అవుతుందండి. ఇంకా వ్యాపారాన్ని క్లోజ్ చేసి ఇంటికి వెళ్దామని చెప్తే మా ఆయన వినలేదు, ఇంకాసేపు ఉండి వస్తాను నువ్వు వెళ్ళు అని అంటున్నారు. ఆ సరుకు మిగిలిపోతే రేపటికి కలర్ చేంజ్ అవుతాయి కదండి, అందుకు ఆయనకు టెన్షన్ అనమాట. ఇంక సర్లే కాసేపు ఉండి వస్తారని చెప్పి నేనైతే ఇంటికి వెళ్తున్నాను. 10 గంటల కల్లా సరుకు మొత్తం అమ్ముకొని ఆయన ఇంటికి వచ్చారండి. లాభం 420 రూపాయలు వచ్చింది. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటేనే ఇలాంటి వీడియోస్ చేయగలుగుతాను. Thank you.